విశాఖపట్నం మారిటైం గేట్వేగా నిలుస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ముంబై తరహాలో విశాఖను రాష్ట్రానికి ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. సాగర తీరంలో నౌకాదళ విన్యాసాల్లో పాల్గొన్న సీఎం రాష్ట్రాభివృద్ధికి నౌకాదళం సహకరించాలని కోరారు.
విశాఖ ఆర్కే బీచ్ వేదికగా నేవీ విన్యాసాలు అబ్బురపరిచాయి. 11 యుద్ధ నౌకలు, 20కి పైగా యుద్ధ విమానాలు విన్యాసాలతో అలరించాయి. పారాచూట్ ద్వారా విమానం నుంచి దూకి ముఖ్య అతిథి చంద్రబాబుకు నావీ పారాగ్లైడర్ జ్ఞాపిక అందించారు. అధునాతన హెలికాప్టర్లు, హ్యాక్ యుద్ధ విమానాలు, డోర్నర్ విమానాలు, బోయింగ్ 737 విన్యాసాలు చూపరులను అలరించాయి. శత్రు ఆయిల్ రిగ్లు ధ్వంసం చేసే సాహసాలు ఆకట్టుకున్నాయి. నావీ బ్యాండ్ సందర్శకుల్ని కట్టిపడేసింది. విన్యాసాల్లో భాగంగా బాణాసంచా వెలుగులు, లేజర్ షో మిరుమిట్లు గొలిపాయి.
कहीं भी तेरे जैसा कोई नहीं है, नहीं 100 दिन दुनिया घुमा है, नहीं कहीं तेरे जैसा कोई नहीं। मैं गया जहां भी।
విన్యాసాలను ఆసక్తిగా తిలకించిన సీఎం చంద్రబాబు నావీ ధైర్య సాహసాల్ని ప్రశంసించారు. హుదుహుదు సమయంలో 10 రోజుల పాటు నావీ సహాయ సహకారాలు మరవలేనివన్నారు. సముద్ర ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి సలహాలివ్వాలని నౌకాదళ అడ్మిరల్ను కోరారు.
నేను ఈరోజు ఒకటే అడ్మిరల్ గారిని అప్పీల్ చేస్తున్నా. ఈరోజు ఇక్కడ మీరు ఉండడం మా అందరికీ చాలా ఆనందం. దేశాన్ని రక్షించడం కోసం మీరు ఏ విధంగా అయితే ముందుకు పోతున్నారో, అదే సమయంలో రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి కూడా మీరు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు డ్రోన్ టెక్నాలజీ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, డీప్ టెక్నాలజీ ఉంది. ఇవన్నీ కూడా నేవీకి కూడా అవసరం. అదే సమయంలో ఆర్థిక ఆలంబన కోసం ఇవన్నీ మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఓషన్ ఎకానమీ ఒక బిగ్ అసెట్ ఉంది. మనం ఇంతవరకు ఓషన్ ఎకానమీలో ఏమాత్రం కూడా ముందుకు పోలేకపోయాం. ఇలాంటి కార్యక్రమాలు కూడా మీరు అధ్యయనం చేసి ప్రభుత్వాలకు గైడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఇదే సమయంలో విశాఖకు గూగుల్ సహా ప్రఖ్యాత సంస్థలు వస్తున్నాయన్న సీఎం సాగర నగరాన్ని ఆర్థిక రాజధానిగా మారుస్తామన్నారు.
ముంబై దేశానికి ఏ విధంగా అయితే ఆర్థిక రాజధానం, మన విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆర్థిక రాజధాని. రాబోయే రోజుల్లో విశాఖపట్నం ఒక మేటైన నగరంగా తయారవుతుంది. ఇంకొక సంవత్సరంలో భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుంది. అదే కాకుండా మెట్రో కూడా ప్రారంభిస్తాం. ఇవన్నీ చేసుకోగలిగితే రాష్ట్రాన్ని ఒక మ్యారిటైమ్ గేట్వేగా తయారు చేయడానికి అన్ని అవకాశాలున్నాయి. రేపు 8వ తారీఖున ప్రధానమంత్రి గారు వచ్చి రైల్వే జోన్కు ఫౌండేషన్ ఇస్తున్నారు. అదే మాదిరిగా విశాఖపట్నంలో గ్రీన్ హైడ్రోజన్కి ఫస్ట్ ప్రాజెక్ట్ ఏదైతే ఎన్టీపీసీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ద్వారా జెన్కో ఇద్దరు కలిసి జాయింట్ వెంచర్కి ఫౌండేషన్ వేసే పరిస్థితికి వచ్చారు. ఇదే మార్గ గోదావరి నీళ్లు కూడా ఈ సంవత్సరం అనకాపల్లికి వస్తాయి. రాబోయే సంవత్సరం విశాఖపట్నానికి తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
చంద్రబాబు సతీమణి భువనేశ్వరి, మనవడు దేవాంశ్ నౌకాదళ విన్యాసాలను ఆస్వాదించారు.